సతీదేవి దక్షయజ్ఞంలో ఆత్మాహుతి చేసుకున్న తర్వాత శివుడికి చాలా కోపం వచ్చింది. శివుడు అతని తల నుండి ఒక వెంట్రుకనైతే తెంపి మైదానంలో విసిరింట. ఆ వెంట్రుక నుండి వీరభద్రుడు మరియు రుద్రకాళి జన్మించెను. ఇది శివుడి యొక్క అత్యంత తీవ్రమైన అవతారం. అతను పుర్రెల దండ ధరించి భయంకరంగా ఆయుధాలు పట్టుకుని మరియు అంటే మూడు మండుతున్న కళ్ళతోటి ఒక డార్క్గా అన్నమాట దేవుడు కనపడతాడు మనకి శివుడు అనమాట. శివుడి యొక్క ఆ అవతారంలో యజ్ఞమందు దక్షుని యొక్క తలను త్రెంపబడింది. మనకి ఇప్పటిదాకా తెలియంది నిజంగానండి ఇది. మనకి శివుడి యొక్క భయంకరమైన అవతారంలో ఈ వీరభద్రుడు రుద్రకాళి అవతారం అయితేనండి జన్మించారు.